ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఏపీలో కర్నూలుకు సంబంధించి జరిగినటువంటి బస్సు ప్రమాదంలో మరో కొత్త కోణం అయితే వెలుగులోకి వచ్చింది. అలాగే కొన్ని షాకింగ్ నిజాలు కూడా బయటకు వచ్చాయి. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. కర్నూలు బస్సు ప్రమాద ఘటనపై పోలీసులు ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే ఇద్దరు డ్రైవర్లో ఒక డ్రైవర్ అయినటువంటి శివనారాయణని అదుపులోకి తీసుకున్నారు. మరో డ్రైవర్ లక్ష్మయ్య కోసం గాలిస్తున్నారు. ప్రమాదంపై పలు కోణాల్లో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఈ బస్సు ప్రమాద ఘటనపై మరో కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. బస్సును బైక్ ఢీకొట్టడం వల్లే మంటలు చెలరేగాయని ప్రాథమికంగా తెలిసింది. అయితే బస్సు స్పాట్కు రాకముందే బైక్ యాక్సిడెంట్ జరిగి ఉంటుందని పోలీసులు అనుమానిస్తున్నారు. అంటే అతను అప్పటికే ఆ డ్రింక్ చేసి ఉన్నారని కొన్ని న్యూస్లు అయితే వస్తున్నాయి. ఎవరైతే బైక్ నడిపిన వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతను, అంటే అంతకు ముందే యాక్సిడెంట్ జరిగి దారిలో ఉండగానే బస్సు అయితే గనక ఆ బైక్ పై నుంచి వెళ్ళిపోయిందా, రోడ్డు మధ్య ఉన్న బైక్ పై నుంచి అనే కొత్త కోణం అయితే వెలుగులోకి వస్తుంది. బైక్ వచ్చి బస్సు వచ్చి బైక్ని ఢీకొట్టిన తర్వాతే ప్రమాదం జరిగిందని పోలీసులు విచారణలో తేలింది. అయితే డ్రైవర్ శివనారాయణ కూడా కొన్ని కీలక విషయాలు చెప్పినట్లు జిల్లా ఎస్పీ తెలిపారు. తెల్లవారుజామున మూడు గంటలకు వర్షం పడుతుంది. ఆ సరిగ్గా ఆ టైంలో రోడ్డు కూడా సరిగ్గా కనబడదు. ఇదేమో బస్సు ఏమో వన్ ట్వంటీ కిలోమీటర్స్ ఇంచుమించు స్పీడ్లో వెళ్తుంది అంటున్నారు. సడన్గా శబ్దం వచ్చింది. దిగి చూస్తే బస్సు కింద బైక్ ఉంది. ఆ తర్వాత మంటలు వచ్చాయని డ్రైవర్ శివనారాయణ చెప్పినట్లు ఎస్పీ పేర్కొన్నారు. అయితే ఈ బస్సు ప్రమాద ఘటనలో డ్రైవర్ తప్పు చాలా ఉందంటున్నారు. ఈ ఘటనలో తొలుత బైకును ఢీకొట్టిన వెంటనే బస్సు ఆపలేదని, మంటలు చెలరేగిన వెంటనే వాటిని నీటితో ఆర్పే ప్రయత్నం చేశారని, మంటలను నియంత్రించే అంటే కంట్రోల్ చేసే ఫైర్ ఎగ్జిస్ట్మెంట్ సిస్టమ్ బస్సులో ఉన్నప్పటికీ కూడా అతను అవి వాడలేదని భావిస్తున్నారు. మంటలు పెద్ద ఎత్తున అంటే మనకి ఫైర్కి వచ్చినప్పుడు ఫోమ్ కొడతారు కదా, అలాంటిది ఏమీ అతను వాడకుండా బాటిల్లోంచి వాటర్ తీసి అది ఆర్పడానికి ట్రై చేశారని చెప్తున్నారు. మంటలు పెద్ద ఎత్తున చెలరేగడంతో ఆ బస్సు కింద ఉన్నటువంటి వైరింగ్ ఏదైతే ఉంటుందో హైడ్రాలిక్ తీగలన్నీ కట్ అయిపోయి main door main door bus driver దగ్గర ఉండే మెయిన్ డోర్ జామ్ అయిపోయింది. ఈ కారణంగానే ఒకవేళ ఎవరికైనా మెలకు వచ్చినా మెయిన్ డోర్ లాక్ అయిపోతుంది. అవన్నీ కూడా సీల్డ్ గ్లాసులు ఉంటాయి ఏసీ బస్సుల్లో, అవి ఓ పట్టాన పగలవు. ఈ కారణంగానే ఇరవై మందికి పైగా అగ్నికి ఆహుతయ్యారని భావిస్తున్నారు. అంతేకాకుండా ప్రమాదానికి గురైన బస్సుపై పదహారు పెండింగ్ చలానాలు ఉన్నాయి. ప్రమాద తీవ్రత నేపథ్యంలో డ్రైవర్, క్లీనర్ ఇద్దరు పారిపోయినట్లుగా చెప్తున్నారు. అయితే ప్రమాదానికి గురైన బస్సు పైన తెలంగాణ రాష్ట్రంలోనే పదహారు చలానాలు పెండింగ్లో ఉన్నట్లు చెప్తున్నారు. మొత్తం మీద మొత్తం చలానాలు అమౌంట్ ఇరవై మూడు వేల నూట ఇరవై రూపాయలు కట్టాల్సిన చలానాలు పెండింగ్లో ఉన్నాయండి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఏడు నుంచి అక్టోబర్ తొమ్మిది మధ్య, అంటే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ తొమ్మిది మధ్య ఈ పదహారు సార్లు ఈ బస్సు ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిందని, తొమ్మిది సార్లు నో ఎంట్రీ జోన్లోకి ప్రవేశించిందని, అందుకే ఫైన్ విధించినట్లుగా చెప్తున్నారు. అంతేకాకుండా మితిమీరిన వేగం, ప్రమాదకరమైన డ్రైవింగ్ నిబంధనల ఉల్లంఘన కేసులు కూడా చలానాలు నమోదైనట్లుగా అధికారులు వెల్లడించారు. అంటే ఆల్రెడీ వీటి మీద చాలా కేసులు ఉన్నాయి బస్సుల మీద. సో బస్సు ఫిట్నెస్ పైన రవాణా శాఖ ఏం చెప్తుందంటే, ఇది ఎలా ఉంటే ప్రమాదానికి గురైన D D zero one N nine N nine four nine zero bus registration వివరాలను ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ వెల్లడించింది. రవాణా శాఖ అధికారులు చెప్పిన వివరాల ప్రకారం బస్సుకు ఫిట్నెస్ ఉందని, బస్సు బైక్ను బలంగా ఢీకొట్టడం వల్లే బస్సులో మంటలు చెలరేగాయని తెలిపారు. కావేరీ ట్రావెల్స్ పేరుతో రిజిస్టర్ అయినటువంటి బస్సు రెండు వేల పద్దెనిమిది మే మే రెండున డయ్యూ డామన్లో నమోదు చేశారని చెప్పేసి, అంటే రిజిస్ట్రేషన్ అక్కడ చేశారని. ఎందుకంటే ట్యాక్సులు తగ్గుతాయని చెప్పేసి అటువైపు ఏరియాల్లో, నాగాల్యాండ్ అటుపక్క ఏరియాల్లో అయితే కనుక చాలా బస్సులు, ఈ ట్రావెల్స్ బస్సులు రిజిస్ట్రేషన్ చేస్తూ ఉంటారు. ఆల్ ఇండియా పర్మిట్ తీసుకొని ఇండియాలో అంతా కూడా నడుపుతూ ఉంటారు. మన ఏరియాల్లో ట్యాక్సులు ఎక్కువని. ఇప్పుడైతే కనుక ట్రావెల్స్ బస్సుల మీద ఇప్పుడు హడావుడి అయితే మొదలైంది. అది కొద్ది రోజులు ఉంటుంది, తర్వాత మళ్ళీ మరిచిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని బస్సులు చెక్ చేస్తారు. ఏదైనా ఘటన జరిగిన తర్వాతే ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెక్ చేయడం, ఈ ఫిట్నెస్లు చూడడం, చలానాలు ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా కొద్ది రోజులు ఉంటుంది. ఇది కంటిన్యూటీ ఉంటే బాగుంటుంది తప్ప ఏదైనా ఘటన జరిగిన ఒక పది రోజులు వారం రోజులు హడావుడి ఉండి ఆ తర్వాత మళ్ళీ లేకపోతే ఏమీ చేయలేని పరిస్థితి. మళ్ళీ ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉంటాయి. అయితే ఇటువంటి ఘటనలో కూడా కొంతమంది తమ యొక్క మానవత్వం చాటుకున్నారు. ప్రమాద సమయంలో అటుగా వెళ్తున్న మహిళ వెంటనే వీడియో తీసి పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఈ మేరకు హైమారెడ్డి వీడియో ద్వారా వివరించారు. ఆ మాట్లాడుతూ తను పుట్టపర్తి నుంచి హైదరాబాద్ వెళ్తే ఈ ప్రమాదాన్ని చూశానని, బస్సు మంటల్లో కాలిపోతుండగా కొందరు బయటకు దూకారు. సీట్లలో మానవ చెప్పడానికి ఉంది, ఇంకా శరీరం ముద్దలు అస్థిపంజరాలు కనిపించాయని చూసి తట్టుకోలేకపోయానని వారిపోయారు. అలాగే ఆ రూట్లో వెళ్ళిన వ్యక్తి కారులో వెంటనే ఆరుగురు క్షతగాత్రులను ప్రభుత్వ ఆసుపత్రిలో అప్పగించి వెళ్ళిపోయారు. వీరిద్దరూ వెంటనే చూపించిన చొరవ పట్ల ప్రతి ఒక్కరూ కూడా హ్యాట్స్ ఆఫ్ అయితే చెప్తూ ఉన్నారు. ఆవిడ వెంటనే సమాచారం ఇవ్వడం వల్ల చాలా త్వరగా పోలీసులు మిగిలిన వారు రావడం అయితే జరిగింది. అయినప్పటికీ అక్కడ కాపాడే సిచ్యువేషన్ అయితే లేకపోయినప్పటికీ కూడా కొంచెం త్వరితగతిన చర్యలు తీసుకోవడానికి అయితే అవకాశం జరిగింది. అలాగే ఒక వ్యక్తి అయితే అటువైపు వెళ్తున్న వ్యక్తి కారులో ఆరుగురుని, బాగా కాలిపోయిన వ్యక్తులు గబగబా ఆరు ఆరుగురు వ్యక్తుల్ని తన కారులో అయితే కనుక తీసుకెళ్ళి వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. అలా కూడా కొంతమంది ప్రాణాలు కాపాడినట్లయితే అయింది. సో ఇంకా ఈ యొక్క ఘటనలో మరిన్ని వివరాలు అయితే కనుక ఇంకొక డ్రైవర్ కూడా రావాల్సి ఉంది. ఆ ఇద్దరు చెప్పిన తర్వాత ఇంకొన్ని విషయాలు అయితే వెలుగులోకి రానున్నాయి.